Welcome to మన ప్రజా సమస్య న్యూస్. ఈరోజు ఓడేడు శ్రీవారు కలికోట గ్రామంలో జరుగుతున్నటువంటి ఇసుక దందాను నేరుగా సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ టేకుమట్ల, మొగులపల్లి, చిట్యాల మండలాల్లో పలు గ్రామాల్లో విచ్చలవిడిగా ఇసుక దందా నడుస్తూ ఉంది. చిట్యాల మండలంలోని కాల్వపల్లి, టేకుమట్ల మండలంలోని కలికోట గ్రామం, ఎంపేడు, వెంకట్రావుపల్లి, బోర్నపల్లి, చలివాగు పరివాహక ప్రాంతాల్లో మరియు మొగులపల్లి మండలంలోని పోతుగల్లు చలివాగు పరివాహక ప్రాంతంలో ఇసుకను తరలిస్తున్నారు. పరకాల, శాయంపేట, మల్పకొండ ప్రాంతాలకు తరలిస్తున్నారు.
ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలలో ఇసుక దందా అనేది నిరంతరం జరుగుతూ ఉంది. 24 గంటలు రాత్రి అనగా పగలనగా తేడా లేకుండా 24 గంటలు ఇసుక దందా జరుగుతూ ఉంది. అట్లాగే ఇసుక సన్నపు ఇసుకను ఒక దగ్గర డంపు చేసి ఇతర ప్రాంతాల్లో తరలించడానికి కలికోట దగ్గరలో ఉన్నటువంటి వాగు, చలివాగు పక్కనే డంపు చేసిన సందర్భం లారీలతో డంపు చేస్తూ ఉన్నారు. అదే విధంగా కుందనపల్లిలో కూడా అదే విధంగా డంపు చేసి మైనింగ్ ఏడీ గారు కూడా వాళ్ళకు పర్మిషన్ ఇవ్వడం, ఎంఆర్ఓ గారు కూడా పర్మిషన్ ఇవ్వడం, అక్కడ ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శి కూడా పర్మిషన్ ఇవ్వడం మూలంగా దాన్ని తరలించడానికి సిద్ధంగా ఉన్నారు. తక్షణమే మైనింగ్ ఏడీని సస్పెండ్ చేయాలని చెప్పేసి CPML లిబరేషన్ పార్టీ పక్షాన, జిల్లా కమిటీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. రెవెన్యూ అధికారులు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు? ఈరోజు పొలంలో ఉన్నటువంటి రైతు, ఒక రైతు పొలంలో పోసుకున్నారు కాబట్టి అది రైతు ఇష్టానుసారంగా ఎవరికైనా తరలించొద్దని చెప్పిన పద్ధతిలో దాన్ని బేసిక్ చేసుకొని ఈరోజు రైతు పొలంలో గుట్టల గుట్టల కొద్దీ ఆ ఇతర ప్రాంతాల నుంచి ఆ చలివాగు తీసుకొచ్చిన సన్న ఇసుక అక్కడ డంపు చేసి ఇతర ప్రాంతాలకు హైదరాబాదు, వరంగల్, హనుమకొండ ప్రాంతాలకు తరలించే విధంగా ఈరోజు లారీలు సిద్ధం చేసుకుని ఉన్నారు. ఇలాంటి వాటిని సూచిస్తున్నటువంటి రెవెన్యూ అధికారుల పైన కూడా చర్య తీసుకోవాలి. తక్షణమే ఈ ఇసుక దందా ఏ విధంగా అయితే జోరుగా కొనసాగుతుందో, గత ప్రభుత్వంలో కూడా లారీల దందా కొనసాగితే ఆ లారీల దందా అరికట్టాలని చెప్పేసి గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఆందోళన చేసిన సందర్భం ఈ ప్రభుత్వం ఉంది. కానీ ఈ ప్రభుత్వంలో కూడా 24 గంటల ఇసుక దందా జరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు సూచిస్తున్నట్టు ఉండడం అనేది సరైనది కాదు. తక్షణమే ఇసుక దందా పైన చర్యలు తీసుకొని తక్షణమే అరికట్టాలని చెప్పేసి ఈ రోజు చలివాగు పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒడేడు వాగులో ఉన్నటువంటి ఇసుక తరలిస్తున్నటువంటి ప్రాంతాలను సందర్శించడం జరిగింది. అట్లాగే అక్కడ ఉన్నటువంటి డంపులను సందర్శించడం జరిగింది. కుందనపల్లి కూడా డంపు చేసిన సందర్భం ఉంది, అది కూడా సందర్శించడం జరిగింది. కుందనపల్లిలో గతంలో కూడా ఈ రోజు కోటి రూపాయల వ్యవహారం కుందనపల్లిలో సంపాదించిన రకాలు కొంతమంది లీడర్లు అట్లాంటి ఇసుక తరలించి కోట్లాది రూపాయలు సంపాదించుకున్న దాఖలు ఉన్నాయి. ఈ కోట్లాది రూపాయల సంపాదన ధ్యేయంగా కూడా పనిచేస్తా ఉన్నారు, సంపాదించుకుంటున్నారు. తక్షణమే ఈ దందాను అరికట్టాలి. ఈ పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారులను తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.